మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌర గ్రామ పంచాయతీ పరిధిలోని బృందావన్ కాలనీలో కేవీఎన్ కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో మత్స్యగిరి హోమ్స్ అపార్ట్మెంట్ ను కడుతున్నారు. ఈ సందర్భంగా బృందావన్ కాలనీ వాసులు మాట్లాడుతూ అపార్ట్మెంట్ లో పనిచేయడానికి వేరే రాష్ట్రాలకు సంబంధించిన కూలీలను తీసుకుని వచ్చి పని చేపిస్తున్నారని, కానీ వీరితో సమస్యలు వస్తున్నాయని, వీరికి బయటకు వెళ్లడానికి అనగా కాలకృత్యాలు వెళ్లడానికి సరియైన వసతులు అపార్ట్మెంట్ యాజమాన్యం కల్పించడం లేదు. వీళ్ళు అందులోనే పరదాలు కట్టుకొని బాత్రూంలు ఏర్పాటు చేసుకొని వాడుతున్నారు. మరియు వాళ్ళు వండుకున్న తర్వాత మిగిలిన వేస్ట్ పదార్థాలను కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. వీరు చేసే పనుల వల్ల ప్రక్కన ఉన్న మాకు చాలా ఇబ్బందికి గురవుతున్నామని, దోమల బెడద ఎక్కువైందని, కుక్కలు విపరీతం కాలనీలో వస్తున్నాయని, వాటి వల్ల ఇబ్బందికి గురవుతున్నామని, కావున ఇట్టి విషయంపై వారికి తగు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, ప్రమీల, శ్రీలక్ష్మి, సారిక, పుష్ప తదితరులు పాల్గొన్నారు.
పక్కన అపార్ట్మెంట్ కడుతున్నారండి. ఇట్లా లేబరు వంద మంది లేబర్ వచ్చిర్రు. వాళ్ళకు వాష్రూమ్స్ కరెక్ట్గా లేవు. పక్కన చేస్తుర్రు. మాకు ఆ దోమలు బాగా ఇబ్బంది అవుతుంది. దోమలు, కుక్కలు, ఫుడ్ వేస్ట్ ఫుడ్ పడేస్తుండ్రు.
కుక్కలు.
డస్ట్బిన్స్ లేవు. అందువల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం మేము కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం.
మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళారా మేడం?
తీసుకెళ్ళాము. సరే చూస్తాము, వాష్రూమ్స్ ఇంకా కట్టిస్తాం అంటున్నారు. సరే మరి కట్టిస్తారా చూడాలి. ఇప్పుడైతే మీకు కంప్లైంట్ ఇస్తున్నాము.
మీ మీదనే ఉల్టా మాట్లాడుతారు కదా.
ఇప్పుడు ఏదో ఎక్కడికి అంటే ఈయన ఫోటోలు ఏదో తీయద్దని మీరు అంటుండు కదా మేడం, మీరు కూడా చెత్త పడేసారు అని అంటుండు కదా.
చెత్త అంటే కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఎవరమైనా పక్కకు పడేసుకుంటాము.
ఉమ్.
అది తర్వాత అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాము. మేమైతే ఫుడ్ పడేయడము, టాయిలెట్స్ లేబర్ని పెట్టి అయితే చేయట్లేదు కదా మేమైతే.
ఓకే ఓకే, అదైతే ఘోరంగా ఉంది, నేను కూడా చూశాను ఇప్పుడు.
వాటర్ అంతా వాటరు ఇట్లా స్టోరేజ్ అయ్యి దోమలు ఎక్కువ అయిపోయినాయి చాలా.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టేస్ట్ ఉంటాయి, ట్వంటీ ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్ ఇది చాలా బాగుంది. ఇది chocolate plus chips, choco chips.
Oats biscuits, oats sugar free, sugar free.
Sugar free.
Moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju,
ఇవన్నీ ఏంటి పైన?
Chai biscuit, curry biscuit.
Okay, next cakes.
మన దగ్గర నలభై తొమ్మిది ఫ్లేవర్లు ఉంటాయి అన్న, యాభై ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయండి సార్.
Atta bread అనేది brown bread, milk bread, sandwich bread, sandwich bread అన్న. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు. పావు బన్, ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బన్.
ఏంటి సార్ అవేంటివి?
పిజ్జా బేస్ అన్న, ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి.
పిజ్జా.
ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదా ఇక?
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓన్లీ పెట్టుకొని తీసుకుని తినాలి. కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్.
అపార్ట్మెంట్స్ కడుతున్నారు. అయితే అపార్ట్మెంట్స్లో ఒక వంద మందిని లేబర్ తెచ్చి తీసుకొచ్చారు. ఖాళీ ఒక ఏంటి అంటే కార్పెట్స్ తోటి గుడిసెల వరకే వేసిర్రు. వేసి అక్కడనే టాయిలెట్స్, మళ్ళీ స్నానాలు, యూరిన్ అన్నీ అక్కడనే చేయడం జరిగింది. వాళ్ళకేమో తెలుగు రాదు, మేము చెప్తే వాళ్ళకి అర్థమవుతలేదు. ఇండ్లల్లో ఎన్ని ఎన్ని ఏంటి జెట్లు పెట్టినా, ఏం కైండ్స్ పెట్టినా కూడా మాకు మస్తు దోమలు వస్తున్నాయి. అసలు దోమల నివారణ కూడా అవుతలేదు మాకు. వీళ్ళ నుంచి మాకు ఎక్కువ దోమలు అయిపోయినాయి. మరి ఆయనకు చెప్తే ఆయన ఏమేమో ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నాడు. మరి చూడండి మీరే, ఆయన బిల్డరే.
ఆయన బిల్డరేనా? ఆయన దృష్టికి తీసుకుపోయారా?
తీసుకుపోయినాము, ఆయన సూపర్వైజర్లకు చెప్పినాం నాలుగు సార్లు.
ఏమంటాడు? సూపర్వైజర్లు చెప్పినాం నాలుగు సార్లు కానీ.
నిన్న ఫోటోలు కూడా తీసినాం మేము. ఇప్పుడు విలేకరు వస్తే కూడా మీరు ఫోటోలు తీయడం ఏంది, మా ప్లేస్లో మీరు తీయడం ఏంది అని ఆయన చాలా చాలా అంటున్నాడు.
ఓకే. మీరు మండల దృష్టి మండలాధికారి తీసుకే తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళలేదు ఇంకా, రాసినాం మేము.
ఇంకెక్కడ తీసుకెళ్ళాలి తీసుకెళ్ళి ఓకే. లెటర్ రాశారా?
తీసుకెళ్ళ లెటర్ రాసి పెట్టినాం నిన్న, సంతకాలు కూడా పెట్టించినాము.
ఆ.
ఆయన ఏం చెప్పిండంటే సాయంత్రం వరకు చూడుండ్రి అని చెప్పిండు నిన్న.
ఆ.
మళ్ళీ అదే విధిగా ఉంది కాబట్టి మిమ్మల్ని పిలిచినాం విలేకరులను మేము.
యూరిన్ అక్కడే పోస్తారు, వాళ్ళ స్నానాలు అక్కడ అవుతున్నాయి, వాళ్ళు తిన్న ఫుడ్ ఏమైనా మిగిలింది వేస్ట్గా పడేస్తారు. కుక్కలు విపరీతంగా కుక్కలు వచ్చి నైట్లో నిద్రపోనిస్తలేవు. అన్ని కుక్కలు ఇండ్ల పని తిరిగి మొరగడము, దీన్ని కొట్లాడడం జరుగుతుంది.
దోమలు బాగా,
మాకు దోమలతో చాలా విపరీతంగా బయట దోమ జ్వరాలు వస్తున్నాయి.
అన్నము కూరలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు.
వాళ్ళకి చెప్పినా పట్టించుకునే నాదులు లేదు. రెండు మూడు సార్లు మేము సూపర్వైజర్లు చెప్తే ఆయన వస్తాడు వస్తాడని చెప్పారు. ఇవాళ వచ్చిండు. మేము మళ్ళీ ఫోటోలు తీస్తుంటే మీరు ఎందుకు వచ్చి ఎందుకు తీస్తారని మాట్లాడుతుండు.
ఉమ్. ఓకే.
మీరు దాన్ని ఏమైనా యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని మేము ఈ వీడియో తీసినాం నిన్న, అదే చూపెడుతుంది.
ఏదేంటిది సెల్ ఫోన్? ఆ. ఆహా, ఇప్పుడు ఈయన బిల్డర్ ఏమంటుండు ఈయన?
అదే మీరు ఏమైనా మీరు తీసుకొని ఏం చేయండి, మీరు యాక్షన్ తీసుకుంటే తీసుకోరి,
మీరెందుకు తీస్తారు?
ఉమ్.
మాకు అన్నీ ఉన్నాయి లీగల్గా అని చెప్తుండు. మరి
అంటే లీగల్గా ఉంటే పరిహారం కా ఖరాబ్ చేయమంటారు.
అదే మరి ఆ లేబర్ని పెట్టి పని చేపిస్తుండు. మరి ఆ లేబరు ఎక్కడ వాళ్ళకు సౌలతులు కరెక్ట్ ఉంటేనే కదా లేబర్లు ఉండేది.
ఉమ్.
వాళ్ళకి సౌలతులు లేకపోతే లేబర్ ఏముంటాడా? పక్క వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మరి ఆ ఇబ్బందులు కాకుండా చూడమని చెప్పండి. ఏమైనా యాక్షన్ ఉంటే తీసుకోండి.
మీరేం చెప్పదలుచుకుర్రు?
మేము చెప్పేది అదే, నీట్నెస్ చేసుకుంటే ఆ లేబర్ పెట్టుకొని చేపించండి.
మీరేం చెప్పదలుచు
కట్టుకొని కానీ నీట్నెస్ ఉండాలి.
మేము వర్క్ చేస్తే ఆపుతలేము మేము.
ఉమ్.
ఆ వర్కర్ నీట్ చేసుకోరి, ఆ లేబర్ కూడా ఏమైనా సవలతులు కరెక్ట్ చూడాలి.
ఓకే.
ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కదా లేబర్స్, జ్వరాలు వస్తాయి.
వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన లేబర్ వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏదో ఒరిస్సా బీహార్ నుంచి వచ్చారు. మనం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పింది మనకు అర్థం కాదు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడనే టాయిలెట్ కొడుతారు, మూత్రం పోస్తారు. అదే ఒకటి నీట్నెస్ చేయమని చెప్పండి.